के कर संदीप अरे ये कर पे कर पे सुपर चो अपने पैर चेक सुपर चेक और कब चेक कर ले बाबू रानी सुना ना हां ये डॉक्टर बोल ये कर अरुण Đay lắm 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 lắm

पंज मल

శ్రీకల్ సర్వ తలాతం శ్రీపేల శాస్త్రమో గారు రెండు రోడ్లు శ్రీ మొరార్జి చేసే గారిని ఎస్ఎం డిస్ట్రిక్ట్ సెక్రటరీ మోదీ అలంకరించవలసిందిగా కోరమైన సెక్రటరీ మోదీకులు అలంకరించవలసిందిగా కోరమైనది ఈ అరవైరేషన్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌడవీలు గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారి గారికి మీద ఉన్నటువంటి తోటి సంస్థలకు అదే రకంగా అధ్యాపక సిబ్బందికి చేసినటువంటి అధ్యాపక సిబ్బందికి పాత్రికేయులకు నమస్కారాలు అదే రకంగా పాల్గొంటున్నటువంటి పిల్లలకు చిన్నారులకు అభినందనలు కూడా జీవితంలో ప్రాముఖ్యత సంతరించుకుంటాయి భవిష్యత్తులో కూడా మీకు క్రీడా స్ఫూర్తి అనేది పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి పరిస్థితుల్లోనే ఉంటాయి మానసిక ఆరోగ్యం కావచ్చు శారీరక ఆరోగ్యం కావచ్చు అదేవిధంగా మానసిక వికాసం కావచ్చు పెద్ద ఎత్తున మీకు ఉపయోగపడేటువంటి వేదిక ఇది ఈ వేదికలో క్రీడా స్ఫూర్తిని కొనసాగించండి ఏదైతే సోషలైజింగ్ అనేది క్రీడల నుంచే మొదలవుతుంది భిన్న ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు భిన్నమైనటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు భిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు అలవాట్లు వ్యక్తిగత అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళు ఆహార అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసేటువంటి ప్రాంతం ఇది ఎక్స్చేంజ్ ఆఫ్ యూస్ ఒకరి జీవన విధానం గురించి ఒకరు ఒకరి ఆలోచన గురించి ఒకరు ఒకరు అభిరుచుల గురించి మరొకటి తెలుసుకునేటువంటి వేదిక ఇది కాబట్టే సోషల్ ఏంజింగ్కి ఫస్ట్ స్టెప్ గా జీవితంలో మొదలైనది క్రీడలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా అత్తమూడికి మనం గెలిచినా ఓడినా మళ్ళీ దగ్గర తీసుకుని అర్థం చేసుకుని మనవాడని చెప్పేసి ఆలోచించగలిగినటువంటి ఏకైక పోటీ తత్వం ఉన్నటువంటి ఏరియా ఇది కాబట్టి ఆ స్ఫూర్తి అనేది జీవితంలో కూడా మీకు ఉపయోగపడే విధంగానే ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఏదైతే క్రీడా స్ఫూర్తి మీరు ఇక్కడ అలవాటు చేసుకుంటారో ఈ క్రీడా స్ఫూర్తిలే భవిష్యత్తులో కూడా మీ జీవితంలో కూడా అలవర్చుకోవాలని చెప్పేసి తద్వారా ఎక్కడైతే మీకు పోటీతత్వం ఉంటుందో ఆ క్రీడా స్ఫూర్తులకు ఛాలెంజింగ్ గా తీసుకొని జీవితంలో ఇంకా పెద్ద ఎత్తున ఎదిగేటువంటి అవకాశం మీకు ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఏ స్ఫూర్తితో అయితే ఏ ఆలోచనతో అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందో ప్రభుత్వం కానీ అధ్యాపకులు కానీ ఆ స్ఫూర్తి కానీ ఆశయం కానీ ఆ ఆలోచన కానీ పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ విషయం ఆల్ ఆఫ్ యూ ద వెరీ బెస్ట్ తర్వాత కూడా పిల్లలు ఇక్కడికి వెళ్ళలేకుండా ఈ మంచి ఆలోచనని ఈ స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఏ రకమైనటువంటి సాంకార ప్రభుత్వం నుంచి అవసరమైనా కూడా వెళ్ళవేలా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము పిల్లల కోసం కావచ్చు క్రీడల కోసం కావచ్చు ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ